అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన కొన్ని విషయాలతో, కొన్ని సంగతులతో, కొన్ని ముచ్చట్లతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఇవి పాతింట్లో సర్దుళ్ళండి. చూసారా, 2023 క్యాలెండరు ఎవళ్ళకి పనికొచ్చింది చెప్పండి? ఏంటో అన్నీ అప్పటికప్పుడు తర్వాత చూద్దాంలే అని పక్కన పడేయడం, అవన్నీ తవ్వకాల్లో బయటపడడం. ఇకపోతే ఈ పుస్తకాలు పారేయలేను, క్యారీ చేయలేను, దాచలేను, అలా ఉందండి నా పరిస్థితి. ఇవి ఏంటంటే హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి కొన్న వీక్లీస్ అనమాట. స్వాతి, నవ్య, అప్పటికి ఆంధ్రభూమి ఇంచుమించు స్టాప్ అయిపోయింది అనుకోండి. తెలుగు వెలుగు, స్వాతి మంత్లీలు, ఇవన్నీ కూడా ఏంటంటే హయత్ నగర్ నుంచి వస్తున్నప్పుడు బస్తాల్లో పెట్టి తెచ్చామన్నమాట. ఖచ్చితంగా ఇల్లు మారేలోపు ఇక్కడ చదవాలి, చదివి ఇక్కడే డిస్పోజ్ చేసేయాలని. ఈ ఇల్లు ఖాళీ చేసేస్తున్నాను తప్ప అవి చదవనే లేదు. కొత్త వీక్లీస్ వచ్చేలోపు పాతవే మళ్ళీ చదువుకుంటూ ఉండేదాన్నండి. అలా కాదు, మా లైబ్రరీలో సింహాచలంలో ఇలా పుస్తకాలు రావడం ఏంటి, అలా చదివేయడం అంటే నేను కొనడం అనమాట. కొన్ని మా వారు తీసుకొచ్చేవారు, లైబ్రరీ నుంచి తీసుకురావద్దు హేమ నేను కొంటానని. కాకపోతే మేడం ఏమనేవారంటే అక్కడ తీసుకెళ్ళండి, 11 దాటేకి తీసుకెళ్ళండి, 4 లోపు నాకు ఇచ్చేయండి అనేవారు. మా వారేమో పుస్తకాలేమో అక్కడ చదువుకోవడానికి, నువ్వు ఇంటికి తీసుకురావడానికి కాదు, నేను ఒప్పుకోను అనేవారు ఆయన. పర్వాలేదండి అనేవారు ఆవిడ. మొత్తానికి ఇలా కొంచెం అలా నడిచేదనమాట వ్యవహారం. నేను వెళ్ళి అక్కడ కూర్చుని పేపర్లు అవి ఒక పేపర్ ఇంటికి తెప్పించుకునే వాళ్ళం, మిగిలిన పేపర్లు ఆదివారం పుస్తకాలు ఇంకా కొననివి చదువుకునేదాన్ని. మిగిలినవి ఎప్పుడైనా సరే అక్కడ కుదరకపోతే తీసుకెళ్ళండి అనేవారు ఆవిడనమాట మేడము. తర్వాత సార్ వచ్చారు, మేడం తర్వాత రాజుగారని ఆయన కూడా వచ్చారు. ఆయన అలాగే చెప్పేవారు. ఇంకా పుస్తకాలు ఫస్ట్ వీక్ రావడం ఏంటి సార్, పుస్తకాలు వచ్చాయా, ఇంకా ఫస్ట్ తారీఖు అవడం ఏంటి, ఆయన అంతే ఇమ్మీడియట్గా 1-2 తారీఖుల్లోనే మొత్తం పుస్తకాలన్నీ కొని తెచ్చేవారనమాట. ఇకపోతే ఏంటంటేనండి, కొత్త ఇంట్లో నా కష్టాలు మామూలుగా లేవండి. అస్సలు ఏంటంటే మార్పుకి ఇష్టపడని దాన్ని నేనే కాదు పిల్లలు కూడా అంతే. అయితే మనం ఇష్టపడినా ఇష్టపడకపోయినా, కోరుకున్నా కోరుకోకపోయినా ఎప్పుడూ నివారించలేనిది మార్పు ఒకటేనండి. అదలా ఆటోమేటిక్గా జరిగిపోతూనే ఉంటుంది. నిజానికైతే మేము ఆ ఇల్లు మాకు చాలా బాగుంది, ఫస్ట్ నేను చూసుకొని దిగాను. ఆ ఇంటి ముచ్చట్లన్నీ తర్వాత ఇంకో వీడియో చేస్తానండి, చాలా చెప్పాలి మీతోటి. తర్వాత ఏంటంటే అది కూడా మారదామా 3 బెడ్రూమ్ హౌస్కి అని ఆలోచిస్తున్నాం. కాకపోతే ఇంకా విహార్ వెళ్ళాక ఆలోచన పక్కకు వెళ్ళిందిలేండి. మా ఇద్దరి కోసం ఎందుకులే పెద్దిల్లు అని అనుకుంటున్నాం ఇప్పుడు ప్రస్తుతం. మళ్ళీ విహార్ వచ్చాక ఇంకా చెప్పాను కదా ఇదివరకే ఒక మంచి ఇంట్లోకి మారడానికని. చూసారా, ఇది ఇక్కడ స్లాబ్లు అతికించున్నాయి, కడప పలకలు అతికించున్నాయి అనమాట. కాకపోతే అవి అడ్డి సిలిండర్ లోపలికి వెళ్ళలేదు. ఇగో ఈ నల్ల ఉన్నాయి కదా సైడ్కి, అయితే సిలిండర్ లోపలికి వెళ్ళకపోతే నృహర్ అది కొంచెం బద్దలు కొట్టి సిలిండర్ లోపలికి పెట్టాడు.
ఇదేంటంటే అక్కడ స్క్రూ డ్రైవర్ ఉంది చూసారా లోపలికి. ఆ కన్నం ఏంటంటే మామూలుగా గ్యాస్ పైప్ దూర్చుకునేది అనుకున్నాం. సాధారణంగా ప్రతి గ్యాస్ గట్టికి ఉంటుంది కదా. అది నేను చూసి అబ్బా ఉంది అని చెప్పి చూడబోతే అక్కడ లోపలికి వెళ్ళలేదు. అదేంటంటే సరే చిన్నగా గ్యాప్ తగులుతోందని చెప్పి స్క్రూ డ్రైవర్ పెట్టి పొడిచాం. గ్రానైట్ స్క్రూ డ్రైవర్తో కన్నం అవుతుందా చెప్పండి? అయితే ఏంటంటే ఇంకా లోపలికి దిగుతుందేమో, అడుగున సిమెంట్ ఉందేమో అనుకుని డంబులు పెట్టి బలంగా మోదేశాడు మావాడు, నేను చెప్తేనే. అయితే అది గ్యాస్ పైప్ పట్టేంత హోల్ అవ్వలేదు, ఆ స్క్రూ డ్రైవర్ బయటికి రాలేదు. ఫస్ట్ దిగ్గానే శనివారం 4వ తారీఖున ఇది సమస్య అనమాట. ఏమిట్రా బాబు ఇలా సమస్యలతో స్వాగతం చెప్పింది కొత్త ఇల్లు అనుకున్నాను. అమ్మ ప్రతిదానికి పరిష్కారం ఉంటుంది, నువ్వు టెన్షన్ పడిపోక అంటాడు. అంటే ఫస్ట్ నా ఉద్యోగమే కిచెన్లో కదా, ఎవరికైనా సరే, నాకైనా ఇంకో ఆడవాళ్ళకైనా, ఇంట్లో ఎవరున్నా సరే బతికున్నంత వరకు తినడం, వండుకోవడం, కనీసం నీళ్లు తాగడం తప్పదు కదా. ఆ గ్యాస్ గట్టే కరెక్ట్గా లేకపోతే ఎలా చెప్పండి? ఆ తర్వాత చెప్తాను. ముందు మళ్ళీ పాతింటికి వచ్చానమాట. సరే అక్కడ సర్దుకున్నాక ఆయన సోమవారం నాడు అంటే 6వ తారీఖు నాడు తాళాలు తీసుకుంటా అన్నారు. మీకు ఎప్పుడు వీలవుతుందో చెప్పండి అన్నారు. మీరు ఎప్పుడంటే అప్పుడేనండి అన్నాను నేను. అయితే సోమవారం 10-11 మధ్యలో ఫోన్ చేసి వస్తానన్నారు. అయితే ఏంటంటే ఇక్కడ మేము వచ్చేసరికి ఇంటికి ఫ్యాన్లు అన్నీ ఉన్నాయండి. మొత్తం 5 ఫ్యాన్లు ఉన్నాయి, గీజర్ ఉంది, లైట్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఈ బయట హాల్లో ఉన్నవి అన్నీ 3 ఫ్యాన్లు బాగున్నాయి, కానీ గదుల్లో 2 ఫ్యాన్లు కొంచెం కింద తేడాది ఇబ్బంది వచ్చాయి, తిరగడం మానేసాయి. అందుకని మా ఫ్యాన్లు ఉంటే అంతవరకు హయత్ నగర్ నుంచి తెచ్చినవి ఉన్నాయి కదా, ఆ ఫ్యాన్లు ఉంటే అవి ఫిట్ చేసామన్నమాట. ఇగో ఈ బ్రౌన్ది, ఆ పక్క గదిలో కూడా బ్రౌన్ది. అయితే ఏంటంటే ఆయనకి మెసేజ్ చేశాను, మాకు ఇల్లు దొరికాక ఇలా ఉన్నాయండి మీ ఫ్యాన్లు పాడైతే తీసి మా వేసాము, మా ఉంచేయమంటారా లేదా మీ ఫ్యాన్లే బాగు చేయించి పెట్టమంటారా అని. మీ ఇష్టం అండి, ఆప్షనల్ మీ ఇష్టం అనేసారు ఆయన. అయితే వాళ్ళ ఫ్యాన్లు పాడైనప్పుడే చూపించామన్నమాట. ఆ అర్బన్ క్లాప్లో ఫ్యాన్ ఫిట్ చేయించడానికి వచ్చినప్పుడు అతనికి చూపించాం. అంటే ఇవి మళ్ళీ బాగు చేయించకండి, వేస్ట్, 1000 రూపాయలకి 700 నుంచి ఫ్యాన్లు వచ్చేస్తున్నాయి, ఇంక మళ్ళీ ఇవి చేయించడం వేస్ట్ అనేసి అతను చెప్పాడనమాట. అందుకే అవి అలా పక్కన పెట్టేసి మా ఫ్యాన్లు వదిలేసామన్నమాట. ఇంక 2 ఏళ్ళు వాళ్ళు వాడుకున్నాం కదా, మావి అంత ఒక గదిలోదైతే కొత్తదే, ఒక గదిలోదైతే లాస్ట్ ఇయర్ వేసిందే, ఒక గదిలోది ఒక 3-4 ఏళ్ల క్రితందనమాట. చూసారా, ఇంతకుముందు ఎవరుండేవారో తెలియదు కానీ ఎక్కడ చూసినా మరకలు మచ్చలే. అసలు వంటగట్టు కానీ స్టవ్ కానీ శుభ్రంగా లేకపోతే నాకు ఏదోలా ఉంటుందండి. ఇది మంచిదే, గ్రానైటే, దాని కలరే అంత అనమాట, క్లీనింగ్ అది లేక. ఇంకలా తోముతూనే ఉన్నాను, తుడుస్తూనే ఉన్నాను, చాలా టైం పడుతుంది. లిటరల్లీ నేనేంటంటే ఇండిపెండెంట్ హౌస్ కావాలనే ఇది చూసుకున్నామండి. అదే కాక నేను ఇది అంతకుముందే చెప్పాను కదా, ఎలాంటి ఇల్లు దొరుకుతుందో అన్న టెన్షను, నప్పింది దొరుకుతుందా లేదా అన్న టెన్షన్ నేను ఫిబ్రవరి 15 మార్చి 1 వరకు క్యారీ చేయలేకపోయాను. చూసారా ఆ పలకలు?
ఇంకా అయిపోలేదు వినండి నా కిచెన్ కష్టాలు. నెక్స్ట్ టైం ఇల్లు మారినప్పుడు నేను ఇంకా మంచి సెటప్ కిచెన్కి బాగా ఉండాలని కోరుకున్నానండి. చెప్పాను కదా మంచిది 400లో అంటే రాదు అని ఇదివరకే. ఇంకా నాకు చాలా బాధ అయిన విషయం ఏంటో తెలుసా అండి, పెరుమాళ్ళకి సరైన ప్రదేశం లేదు. ఉంది, ఈశాన్యమూల ఉంది, కాకపోతే కిచెన్ పక్కనే ఉంది. ఇంకా చేతులు కడిగినా ఏవైనా సరే అలా తుళ్ళుతూ ఉంటాయి అని చెప్పి ప్రస్తుతానికి అలాగా గూట్లో పెట్టానమాట. వచ్చాక నిజంగా ఎంత ఏడ్చానో తెలుసా అండి, స్వామి నిన్ను కూడా ఇలాగ ఒక సామాన్లా సర్దేశానా అని. అయితే అది మన భావనే, ప్రతి వస్తువులోనూ ఉన్నాడు. ఈశావాస్యమిదం సర్వం అంటారు కదా, ప్రతి అణువులోనూ పరమాణువులోనూ కూడా సర్వాంతర్యామిగా ఉన్నాడు స్వామి. అలాగే కిచెన్ టైల్స్ అవి కూడా అంత బాగోలేవండి. నేను చాలా టైం తీసుకుని కొంచెం డెకరేట్ చేసుకోవాలి. వచ్చిన రోజైతే హోరు హోరుమని ఏడుపు. నేను పిల్లలకి ధైర్యం చెప్పాలా ఏ విషయంలో అయినా? అమ్మ ఎందుకమ్మా అంత ఏడుపు, నీ వీడియోస్కి తగ్గట్టు నేను సెట్ చేస్తాను కదా అంటాడు మావాడు. ఇంక నేను వంట వీడియోలు అయితే ఏమీ పెట్టను, ఇవి నచ్చితే చేసుకుంటాను లేకపోతే లేదు అని. ఎందుకంటే ఏడుపు ఎప్పుడు వస్తుంది తెలుసా అండి, ఓపిక లేనప్పుడు వస్తుంది. ఇంకా వినండి, అప్పుడే అయిపోలేదు. ఇక్కడి నుంచి ఇల్లు మారిపోదాం అన్న ఐడియా కూడా వచ్చింది. అమ్మ చెప్పు ఇప్పుడే చెప్పు, వాళ్ళు మరీ పూర్తి అడ్వాన్స్ అంటే ఇవ్వరు, కానీ మారిపోదాం, నాకేం అభ్యంతరం లేదు మార్చడానికి అని. అయితే ఏసీ, టీవీ అన్నీ ఇన్స్టలేషన్ అయిపోయిందండి. ఈ బ్లూ బెల్ట్ చూసారా, ఇదేంటంటే విహారీ చిన్నప్పుడు కుంగ్ఫూ నేర్చుకునేవాడు స్కూల్లో, అందులో బ్లూ బెల్ట్ వరకు సాధించాడనమాట. ఇంకా కుంగ్ఫూ అంటే ఎంత పిచ్చిగా ఉండేవాడో 8th class వరకు. అయితే వేరే కార్పెంటర్ని ఎందుకో పిలిపించామండి, గుర్తులేదు. ఈ కిచెన్ డ్రిల్లింగ్ గురించి అనుకుంటాను, గ్రానైట్ డ్రిల్లింగ్ గురించే. అతను వచ్చి అసలు ఈ స్క్రూ డ్రైవర్ ఎలా కొట్టారండి ఇంత లోతుగా అంటే, డంబులు పెట్టి బాధేసేవండి అన్నాను నేను. పాపం అతను ఏదో కష్టపడి ఆ స్క్రూ డ్రైవర్ అయితే తీసేశారు. నేను ఇదే డ్రిల్లింగ్ అయితే చేయలేను, గ్రానైట్ డ్రిల్లింగ్ వేరే ఉంటుంది, దాని బిట్టే చాలా కాస్ట్ ఉంటుంది, మీకు కావాలంటే ఫోన్ చేయండి, 2500 3000 మధ్య అవుతుంది అన్నారు. అయితే ఇప్పుడు మంచి విషయం చూపిస్తాను చూడండి. చూసారా, ఇది కాఫీ ఫిల్టర్ కదా. నేను చక్కగా సెట్ చేసి పెడితే సామాన్లు సర్దిన వాళ్ళు దాన్ని పార్ట్ పార్ట్గా విడదీశారు. దీని అడుగున గిన్నె ఎక్కడ పోయిందో ఉందో కనిపించలేదన్నమాట. అందుకే అలా చెంబు మీద పెట్టాను, అది గిన్నెలో పెట్టాను. అయితే గ్యాస్ గట్టుకి గ్యాస్ పైప్ వెళ్ళే హోల్ లేకపోయినా పర్వాలేదండి, అది పెద్ద సమస్య కాదు. ఇన్నాళ్ళు వాళ్ళు అసలు 20 ఏళ్ళయిందిట ఇల్లు కొనే కట్టించో, 15 ఏళ్ళు ఒకళ్ళే ఉన్నారు, తర్వాత ఒకళ్ళు ఉన్నారు, ఇప్పుడు మేము మూడో వాళ్ళమని చెప్పారనమాట ఓనర్స్ వాళ్ళు.
చామంతి, గులాబీ, చామంతి.
గులాబీ, చామంతి.
ఇప్పుడు మీకు ఒక మంచి విషయం చూపిస్తానండి, నేను మిస్ అయిన అవకాశం అనమాట. చూశారు కదా మెగాస్టార్ చిరంజీవి గారు, అంటే నాగార్జున గారి తర్వాత మీలో ఎవరు కోటీశ్వరుడు చిరంజీవి గారు హోస్ట్ చేశారు. అప్పుడు ఏంటంటే దానికి ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తారు కదా, అందులో నేను ఫోన్ చేస్తే నేను సెలెక్ట్ అయ్యానమాట. ముందు ప్రాథమిక సెలక్షన్స్కి రాజమండ్రి రమ్మన్నారు. నేను మా అక్క వెళ్ళాము. నిజంగానండి మా అక్క ఫ్రెండ్ని తలుచుకొని తీరాలి. ఆవిడేంటంటే వాళ్ళ ప్రస్తుతం అక్కడ లేరు, రాజమండ్రిలో వాళ్ళ సొంత ఇల్లు ఉంది. మా అక్క ఇలా అడిగితే అయ్యో తప్పకుండా ఉండండి అని చెప్పి తాళాలు, ఇంటి తాళాలు ఎవరిస్తారండి, ఇంటి తాళాలు ఇచ్చి ఒక మనిషిని, ఒక ఆటో అతన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని చూసుకోవడానికి ఒక మనిషిని ఏర్పాటు చేసి ఇన్ని చేసిందనమాట అక్క. అయితే ఏంటంటే పాప నిజంగా చల్లని వేళ తలుచుకోవాలి. ఆవిడ ఒక ఏడాదిన్నర 2 ఏళ్ళు అయింది అనుకుంటాను, తను వెళ్ళిపోయారనమాట, ఎక్స్పైర్ అయింది అక్క. అయితే ఎందుకు చెప్తున్నానంటే రాజమండ్రి ఆ సెలక్షన్స్కి వెళ్ళినప్పుడు మొత్తం అయితే రిటర్న్గా ఇచ్చినవన్నీ నేను సూపర్ బంపర్ అండి, అసలు ఖచ్చితంగా అందరూ మీరు సెలెక్ట్ అవుతారని అన్నారు. కాకపోతే ఇక్కడ మన ప్రశ్న సమాధానాలు కాదు కదా సెలక్షన్ అన్నది, అది ఊరికే ఒక అర్హత. కానీ తర్వాత ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తారు కదా ఫోన్ నెంబర్స్. నా పక్కనే కూర్చున్న ఆవిడ ఒకరు సెలెక్ట్ అయ్యారు. తర్వాత అంటే హాట్ సీట్ వరకు రాలేదు కానీ పార్టిసిపెంట్స్లో చూశాను ఆవిడ్ని. నిజంగా మన జ్ఞానానికి పరీక్ష అనుకుంటారు చాలామంది, కానీ కాదండి, ఇది అదృష్టానికే పరీక్ష. ఏంటంటే ర్యాండమ్గా నెంబర్స్ ఎలా సెలెక్ట్ చేస్తారో తెలియదు కదా, అలాగ మిస్ అయిన చిరంజీవి గారి ముందు కూర్చునే అవకాశం. ఇప్పటికీ ఆ ప్లాంక్ అలా ఉందన్నమాట గుర్తుగా. ఇకపోతే మొన్న ఒకరోజు మా నృహరి మీద కోపం వచ్చి ఇలా మేడెక్కేశానండి నేను. పేదవాడి కోపం పెదవికి చేటంటే ఇదే. మేడ అసలు మామూలుగా నడకే నడవలేని దాన్ని మేడెక్కితే ఏముంటుంది చెప్పండి. కొన్ని మెట్లు ఎక్కాను, తర్వాత నిచ్చెన మెట్లలా ఉన్నాయన్నమాట. వాడి మీద ఎందుకు కోపం వచ్చిందంటే నేనేదో పని చెప్తే వాడు కొంచెం తర్వాత చేస్తానో ఏదో అన్నట్టున్నాడు, నేనే చేసేసుకుందామని ఎక్కాను. అనుభవించాను 5 రోజులు, ఇప్పటికీ ఆ నొప్పులు తగ్గలేదు. ఇకపోతే ఇది తమలపాకులు తీగండి. ఇక నేను ఏ ఫంక్షన్ అయినా, ఏ పండగైనా, ఏ పూజ అయినా తమలపాకులు కొనుక్కోక్కర్లేదు. ఆ విహారీ వచ్చాడు పండక్కి. 10వ తారీఖున గేమ్ చేంజర్ సినిమా చూసి 10 రాత్రి బస్సు ఎక్కి 11 పొద్దున్న వచ్చాడనమాట. ఏనాన్న ఇక్కడికి వస్తున్నావు, ఇక్కడ చూడకూడదా, అంత రిలీజ్ రోజే వెళ్ళిపోవాలా అంటే ఆఫీస్లో ఫ్రెండ్స్ అందరం అనుకున్నాం అమ్మ, కొలీగ్స్ అందరం వెళ్ళాము అన్నాడు. ఏంటా రిలీజ్ రోజే చూడాలని పిచ్చి. ఇదివరకు అసలు టికెట్లు దొరికేవి కాదండి, క్యూల్లో ముందు వెళ్ళి టికెట్లు తీసుకొని, అంటే నేను 10th inter చదువుతున్నప్పుడు ఆ ఇంటికి వచ్చి మళ్ళీ అప్పుడు వెళ్ళేవాళ్ళం అనమాట సినిమాకి. మళ్ళీ గ్యాస్ గట్టు విషయానికి వచ్చేస్తాను చూడండి. ఏంటంటే ఈ గ్యాస్ గట్టు దగ్గర దానికి హోల్ లేదన్నాం కదా, మా వాడు బయటికి వెళ్ళినప్పుడు అక్కడ గ్రానైట్ షాప్లో అడిగేట. అంటే అదైతే కొనుక్కుంటే కొనుక్కోవచ్చు, గ్రానైట్ బిట్స్ డ్రిల్లింగ్ మిషన్ మీరు కొనుక్కోవచ్చు, మీతో ఉండిపోతాయి, కానీ మీకు హోల్ కావాలంటే నేను కొట్టించేస్తాను, కాకపోతే ఆ బిట్స్ ఉంటాయి కదా అవి మళ్ళీ అతనే తీసుకునేలాగా మీరు ఓకే అంటే నేను చేయిస్తాను, 1000 రూపాయలు అవుతుంది అన్నాడు.
ఇంటికి వచ్చి చెప్పాడు మా వాడు, అమ్మ ఇలాగా అని. అమ్మ 3000 కంటే 1000 రూపాయలు నయం కదా అని. అంటే అవును నాన్న అన్నాను. అతను చాలా 3000 ఎక్కువ చెప్పాడని నాకు అనిపించిందమ్మా, ఇది రీజనబుల్ కదా అన్నాడు. అందుకని ఆ గ్రానైట్ డ్రిల్లింగ్ చేయించామన్నమాట. అలాగే 1000 రూపాయలు అయింది ఆ గ్రానైట్కి డ్రిల్ చేయడానికి. ఇకపోతే ఎప్పుడూ నా జీవితంలో ఇంత అంటే అన్నంలో తినే పచ్చడి ఇంత పలచగా చేయలేదండి. ఆ రోజు ఏదో ధ్యాసలో ఉండి పని ఒత్తిడిలో ఉండి కొంచెం ఎక్కువ నీళ్లు పోసి గ్రైండ్ చేసాను. టేస్ట్ సూపర్గా ఉందనుకోండి, కానీ ఏంటంటే అన్నంలో తినే పచ్చడి నేను గట్టిగా చేస్తాను. ఇక ఈ గిన్నె చూడండి, భోగి ముందు రోజు రాత్రి మా అక్క ఫోన్ చేసింది. అప్పటికి చాలా రోజులైంది, తను బిజీగా ఉంది, నేను బిజీగా ఉన్నాను. విహారికి చెప్పాను, విహారి పాలున్నాయి 5 నిమిషాల్లో ఆపి అని. నేను మర్చిపోయాను, వాడు మర్చిపోయాడు. గిన్నె మాడిపోయి పొగలొచ్చేసి అడుగంటిపోయి చూసారా. అది ఇంకా ఒక 2 సార్లు ఇలా చేస్తాను, వదలకపోతే గిన్నె పడేయడానికి నిశ్చయించుకున్నాను నేను. ఎవ్వరూ తోమలేరు ఆ గిన్నెని. ఇక పండగ స్పెషల్ ఏంటో తెలుసా అండి మాకు? సంక్రాంతి పొద్దున్న శంకరమ్మ వచ్చి కడిగి ముగ్గు వేసి వెళ్ళింది. తర్వాత 11:30కి ఏడుస్తూ ఫోన్ చేసింది. అయ్యో ఏమైందో అనుకున్నాను, అమ్మ పడిపోయినా అమ్మ మెట్ల మించి అంది. అయ్యో శంకరమ్మ ఎలా అంటే అంటే నేను అనుకున్నాను అందరూ పైపులు పెట్టి మెట్లు బాల్కనీలు అన్నీ కడిగిస్తారు, అలా జారిపోయిందేమో అనుకున్నాను. తర్వాత మళ్ళీ సాయంత్రం ఫోన్ చేసింది 4 గంటలకి, అమ్మ కట్టు కట్టారు, 4-5 రోజులు కదలద్దన్నారు అని. ఎలా జారిపోయావా అంటే, లేదమ్మా మామూలుగా అపార్ట్మెంట్లో మెట్లు దిగుతున్నాను, ఒక మెట్టు మించి కాలు పడిపోయి ఇంకో మెట్టు మీద పడింది అంది. సంక్రాంతి పొద్దున్నే ఈ విషయం తెలిసింది. ముందు రోజు భోగి రోజు రాత్రి సినిమాకి టికెట్లు బుక్ చేశారు. ఇంకా ఆ రోజు సంక్రాంతి రోజు నా పని చూడండి, పొద్దున్న ఒక కుక్కర్ తోమేది వెళ్ళిందనమాట, 2 కుక్కర్లు. ఇంకా నిన్న కనుమ రోజు అయితే మొత్తం ఇంట్లో గిన్నెలన్నీ బయటే ఉన్నాయి. సింక్లో కొన్ని తోమాను, బయట కొన్ని తోమాను. ఇంకా ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఇవండి పులి మీద పుట్రలా కొత్త ఇంట్లో నా కష్టాలు ఒకదాని తర్వాత ఒకటి. మరి మీరందరూ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.